లైఫ్ అక్కడ. తెలుగుదేశం వచ్చిందంటే రేపు బీఆర్ఎస్ ఏం రంగంలోకి దిగుద్ది? ఇప్పుడు ఏమంటోంది బీఆర్ఎస్? అదిగో హైడ్రా పేరుతో హైదరాబాద్ను నాశనం చేసి ఇక్కడ పెట్టుబడులన్నీ అమరావతికి తీసుకుపోవడానికి గురువు గారికి శిష్యుడు చేస్తున్నటువంటి గురుదక్షిణ, అట్లాగే అదేది ఫార్మాసిటీ క్యాన్సిల్ అక్కడ, అదిగో ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్ అన్ని పారిపోయేలా చేసి అక్కడికి తీసుకెళ్లేలా చేస్తున్నాడు. ఇదే కదా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం. రేపు పొద్దున అది పీక్ స్టేజ్కి తీసుకుపోతారు.
అవును.
అదిగో చూసారా, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తున్నాడు, మేము కొట్టినటువంటి దాన్ని సెట్ చేస్తున్నాడు ఇతను, ఇదే పాయింట్ తీసుకెళ్తారు కదా వాళ్ళు రేపొద్దున.
హ్మ్. అవును.
అది కాంగ్రెస్ పార్టీ అస్తిత్వానికి సమస్య అవుతుంది.
హ్మ్.
కాబట్టి అట్లాంటి సమస్యను సృష్టించే ప్రయత్నాన్ని రేవంత్ రెడ్డి కొని తెచ్చుకుంటాడని నేను అనుకోను.
హ్మ్. బీఆర్ఎస్ కూడా, బీఆర్ఎస్ లో ఉన్న నేతలు వీక్ అవుతున్నారా? అది కూడా కేసీఆర్ దూరంగా ఉండడం కూడా ఒక కారణం అవుతుందా? ఆయన ఫామ్ హౌస్ కే పరిమితం అవుతారు అధికారంలో లేనప్పుడు, ఏదో అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతుంటారు అనేది అదొక వైరస్ అవుతుందా ప్రతిపక్షంగా ఉండి రేవంత్ని ఎదుర్కోకపోవడానికి?
బేసిక్గా రేవంత్ని పర్ఫెక్ట్గా ఎదుర్కొంటున్నారు. పది మందితో ఆగిపోయింది యాక్చువల్గా చెప్పాలంటే.
అవును.
ఆయన ఇరవై ఐదు మందిని తీసుకురావాలనుకుంటున్నారు, టూ థర్డ్ తీసుకురావాలనుకున్నాడు, ఆపగలిగారు.
చేరికలు చేరికలు అయితే ఆగినాయి.
రెండవది, కేసీఆర్ బయటికి రాకపోవడమే మంచిదైంది. హరీషును కేటీఆర్ సమన్వయం చేసుకుంటున్నారు, జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు పార్టీని.
హుహు.
ఇప్పుడు ప్రభుత్వాన్ని ఎక్కడ ఇరకాటంలో పెట్టాలో అక్కడ కరెక్ట్గా పెడుతున్నారు. ఇప్పుడు మూసీ ఇష్యూ రేవంత్ని